గ్రామ దేవతలను అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే అపూర్వమైన గొప్ప సాంప్రదాయం మన సొంతం. మనం కొలిచే అమ్మవార్లలో ఎల్లమ్మ ఒకరు. ఎల్లమ్మ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ప్రముఖమైన ఆలయాల్లో బల్కంపేట ఎల్లమ్మ ఆలయం ఒకటి. ఆ ఆలయం విశిష్టతని, చరిత్రని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎల్లవేళలా కాపాడుతూ భక్తుల వెన్నంటి ఉండే తల్లి ఎల్లమ్మ. ఎల్లమ్మను RenukaDevi అని కూడా అంటారు. బల్కంపేటలో కొలువైన ఎల్లమ్మని రేణుకా ఎల్లమ్మ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం అత్యంత శక్తివంతమైనదిగా చెబుతారు. అమ్మవారి శక్తితో అన్ని అడ్డంకులు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. ఈ ఆలయం ఎన్నో అద్భుతాలకు నిలయంగా ఉంది. ఎల్లమ్మగా పిలువబడే రేణుకా అమ్మవారు జమదగ్ని మహర్షి భార్య. వారికి ఐదుగురు కుమారులు ఉన్నారు. వారిలో పరశురాముడు ఒకరు. అతను విష్ణువు యొక్క అవతారంగా భావిస్తారు. బల్కంపేట ఎల్లమ్మ తల్లిని కలియుగ దైవంగా కొలుస్తూ ఉంటారు. అమ్మని బాలా త్రిపుర సుందరిగా కూడా భావిస్తూ ఉంటారు. అలాగే ఎల్లమ్మను బాలాంబికగా పిలుస్తూ ఉండేవారు. బాలాంబిక తల్లి కొలువైన ప్రాంతం కనుక బల్కమ్మ పేటగాను, ఆ తరువాత కాలంలో బల్కంపేటగా మారిందనేది స్థానిక స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. హైదరాబాద్ మధ్యలో కొలువైన బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వెనుక వందల ఏళ్ల చరిత్ర ఉంది. హైదరాబాద్ ఏర్పడక ముందే అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నట్లు చారిత్రక ఆధారాలు పేర్కొంటున్నాయి. హైదరాబాద్ నగరానికి నాలుగు వందల ముప్పై మూడేళ్ల చరిత్ర ఉంటే బల్కంపేట ఎల్లమ్మకి సుమారు ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. భాగ్యనగర ఏర్పాటుకు ముందు ఇప్పుడున్న బల్కంపేట ప్రాంతం పంట పొలాలతో కళకళలాడుతూ ఉండేది. ఆ సమయంలో ఓ రైతు తన పొలంలో నీటి కోసం బావిని తవ్వుతుండగా అమ్మవారి ఆకారంలో ఉన్న ఓ బండరాయి బయటపడింది. దాన్ని తొలగించేందుకు ఆ రైతు ఎంత ప్రయత్నం చేసినా సాధ్యం కాలేదు. అంతేకాదు, ఊళ్ళోకి వెళ్లి జనాల్ని కూడా తీసుకొచ్చి ఆ బండరాయిని బయటకు తీసేందుకు ప్రయత్నించినా కూడా ఫలితం లేదు. విగ్రహాన్ని కనీసం పక్కకు కూడా జరపలేకపోయారు. అప్పుడే ఆ గ్రామస్తులు ఓ నిర్ణయానికి వచ్చారు. అది బండరాయి కాదని దేవతా స్వరూపమని నమ్మారు. రేణుకా ఎల్లమ్మ తల్లిగా భావించి ఆ విగ్రహాన్ని బావిలోనే ఉంచి ఒడ్డున నిలబడి పూజలు చేసేవారు. అమ్మవారు బావిలో వెలిశారని తెలుసుకుని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సైతం అక్కడికి తరలివచ్చారు. గ్రామస్తులంతా కలిసి అక్కడ ఆలయాన్ని నిర్మించారు. నాటి నుంచి బల్కంపేటలో రేణుకా ఎల్లమ్మ తల్లి పూజలు అందుకుంటున్నారు. అయితే ఆ తరువాత ఆలయ నిర్మాణం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరింత ఘనంగా జరిగింది. ఆ ప్రాంత సంస్థానాధీశుడిగా ఉన్న రాజా శివరాజ్ బహదూర్ ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. భక్తుల నమ్మకాన్ని గౌరవిస్తూ ఆలయాన్ని నిర్మించారు. ఎల్లమ్మ ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయం భాగ్యనగరంలోని పురాతన దేవాలయాల్లో ఒకటి. అంతేకాదు, అనేక సార్లు ఆలయంలో మార్పులు చేశారు. ప్రస్తుతం భారీ ఆలయంగా నిర్మించబడింది. ఈ ఆలయంలో పెద్ద రాజగోపురం ఉంది. గోడలపై అనేక శాసనాలు, శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ పోచమ్మ, రాజరాజేశ్వరి, నాగదేవత, గణేశుడు కొలువై ఉన్నారు. రెండు వేల ఇరవై సంవత్సరంలోనూ ఆలయం పునరుద్ధరించబడింది. ఆలయంలో అమ్మవారు స్వయంభూమూర్తిగా కొలువుదీరారు. అమ్మవారి తల వెనుక భాగం నుంచి నిరంతరం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలాన్ని భక్తులు తీర్థంగా తీసుకుంటారు. ఆ నీళ్లతో ఇంటిని శుద్ధి చేసుకుంటే దుష్ట శక్తులు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ జలాన్ని నీళ్లల్లో కలుపుకొని స్నానం చేస్తే చర్మ వ్యాధులు సహా అనారోగ్య సమస్యలు మటుమాయం అవుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఆలయంలో ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం, ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అమ్మవారికి ఆది మంగళవారాలు ఎంతో ప్రీతిపాత్రమైనవి. ఈ రోజుల్లో మొక్కులు ఉన్నవారు అమ్మవారికి బలులు ఇచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఆషాఢ మాసంలో భక్తులు అమ్మవారిని సొంత బిడ్డగా భావించి బోనం పెట్టి వడిబియ్యం పోస్తారు. చీర సారెలతో అమ్మవారిని కొలుస్తారు. ఆ సమయంలో ఆలయ పరిసర ప్రాంతాలన్నీ జాతర శోభతో కళకళలాడుతూ ఉంటాయి. ప్రతి ఏటా ఈ బోనాల సందర్భంగానే అమ్మవారి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆషాఢ మాసం తొలి మంగళవారం నాడు అమ్మవారికి కళ్యాణం నిర్వహించడం ఆచారంగా వస్తుంది. ఈ ఏడాది జూలై తొమ్మిదిన అమ్మవారి కళ్యాణం వైభవంగా జరిపించారు. ఎల్లమ్మ తల్లికి శివయ్యతో ఆలయ పండితులు కళ్యాణం చేస్తారు. అమ్మవారి కళ్యాణాన్ని కళ్లారా చూసిన వారి కోరికలు ఏడాది తిరగకముందే నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. యువతీ యువకులకు కళ్యాణ యోగం, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం కలుగుతాయని భక్తులు నమ్ముతారు. బోనాలు, ఎల్లమ్మ కళ్యాణోత్సవంతో పాటు నవరాత్రులు, దీపావళి, ఉగాది, సంక్రాంతి వంటి పండుగలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. భక్తితో తనను పూజించిన వారందరినీ ఎల్లమ్మ మంచి ఆరోగ్యం ప్రసాదిస్తుందనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆలయానికి హైదరాబాద్ చుట్టుపక్కల నుంచే కాక సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తారు. ఆలయానికి దగ్గరగా ఉండే సమీప railway station Secunderabad, Begumpet railway station, నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి మెట్రో స్టేషన్లు అందుబాటులో ఉన్నాయి. బల్కంపేట ఆలయం నగరానికి మధ్యలో ఉంది. ఆలయానికి అనేక బస్సులు కూడా ఉన్నాయి. ఈ మహిమాన్విత ఆలయాన్ని మీరు దర్శించి అమ్మవారిని సేవించి ఆమె కృపకు పాత్రులు కాండి.